దేవుని యొక్క పరిచర్యలు అంటే అటు సంఘ కాపరులు గాను, లేదా సంఘం లేకపోతే సువార్థికులు గాను, లేదా బోధకుల పరిచర్య గాను, మరి లేకపోతే గాన పరిచర్యలో తాను దేవుని యొక్క సేవకుడు అని ఎవరైతే దేవుని సేవలో సమర్పించుకున్నటువంటి అంగవైకల్యం కలిగిన వారందరూ కూడా మేమందరం కూడా ఒక టీముగా ఏర్పడ్డాం. దాని పేరే విభిన్న ప్రతిభావంతులు అని అర్థం. దైవ సేవకులు ఎలాగని మీకు తెలుసు కదా. మరి ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మేము బలపడాలి, మేము ఆత్మీయంగా బలపడాలి. మేము బలపడిన తర్వాత మాలాంటి విభిన్న ప్రతిభావంతులైనటువంటి వారందరికీ కూడా బలపరచాలి, దేవుని సువార్త అందించాలి. ఇది అతి ముఖ్యమైనటువంటి ప్రధానమైన అంశం. మిగతా చిన్న చితక చాలా ఉన్నాయి, కానీ మేము ఆత్మీయంగా బలపడాలి, మేము ఎదగాలి, అనేకులు ఎదిగించాలి ఉద్దేశంతో ఈ యొక్క వ్యవస్థని ప్రారంభించి కొనసాగుతూనే ఉంది. మీరేం చేయాలంటే ప్రార్థించాలి. ఏం చేయాలమ్మా?
పరిశుద్ధులకు యథార్థత తరుగుతున్నది. పరకాష్ట చేరెను భక్తిహీనత, పరకాష్ట చేరెను భక్తిహీనత, పతనమవుతున్నది విశ్వాస్యత, పతనమవుతున్నది విశ్వాస్యత. ప్రభువా త్వరగా రమ్ము, మమ్ము ఇప్పుడే తోడ్కొని పొమ్ము.
దేవునితో జత పనివారు మనమంతా జత పనివారు, దేవునితో జత పనివారు, దేవునిచే పిలువబడిన దేశముకై నిలువబడిన దేవునిచే. Take you snap. దేవునిచే పిలువబడిన.
పాదాలకే అంకితం, ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం, నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. నా.
నీ నోటికి నేను తోడుకుంటాను, నేను మాట్లాడాలో నేను నీకు తెలియజేస్తాను. ఎందుకంటే మోషే తప్పించుకుందాం అనుకున్నాడు, తప్పించుకుందాం అనుకున్నాడు, నాకు నాకు మాట్లాడిన చేత కాదు, నేను అత్తివాడిని అన్నట్టుగా. కానీ దేవుడు వదిలిపెట్టలా. హల్లెలూయా చెప్పండి గట్టిగా.
పనిచేసే వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు. వాళ్ళు ఎవరైనా కానీ, విక ఏ వికలాంగులైనా, ఏ ప్రతిభ ఏ విభిన్న ప్రతిభావంతులైనా, వాళ్ళు నడవలేకపోవచ్చు, చూడలేకపోవచ్చు, వినలేకపోవచ్చు. కానీ దేవుడు ఏమన్నాడంటే బలవంతులను సిగ్గుపరచడానికి లోకంలో బలహీనులు దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని సిగ్గుపరచడానికి ఎన్నికలైన వారిని ఏర్పరచుకున్నాడు. జ్ఞానవంతులు సిగ్గుపరచడానికి వెర్రివారిని ఏర్పరచుకున్నాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు?
చెప్పడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాము. మా జీవితాల్లో ఏదైతే మేము మరి సంతోషించగలుగుతున్నామో.
కానవా ఓ మానవా, ఏ నిజం కానవా? స్థిరము కాని ఈ లోకములో ఈ ఆలోచనలు ఎన్నో నశించే ఈ దేహముపై.
మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువా. ఉచితంగా ఉన్నారా?
ఈ రీతిగా చిన్న సమూహంగా మరి ఇలా మైక్తో మీ దగ్గరకు వచ్చినటువంటి కారణం ఏమిటంటే.